పని మేము నమ్మకంగా చేస్తూనే సాగేవాళ్ళం. ఇవన్నీ జరుగుతున్న సమయంలో ఇంకొక అద్భుత కార్యం దేవుడు నా జీవితంలో చేశాడు. ఎప్పుడైతే నా కన్నును ముట్టి స్వస్థపరిచాడో, మరి నా హృదయంలో ఒక పాట బయలుదేరింది. అదేంటో తెలుసా? ఆయనకి స్తోత్ర రూపమగు కొత్త గీతాన్ని దేవుడు నా హృదయంలో నింపాడు. అది పాటగా రాయడానికి నాకు కొన్ని సంవత్సరాలు పట్టింది. మరి మా పాప మోనిక ఇందాక పాటలు పాడింది కదా, ఆ పాపకి సుమారు ఒక 5 ఏళ్ళు నిండుంటాయి. ప్రతి కన్వెన్షన్ కి మేమేం చేసేవాళ్ళం అంటే, మాకు స్టేట్ కన్వెన్షన్ కి కొత్త పాటలు పాడాలి, పుస్తకాలు వేస్తే అనేక మంది మా సమకాలీకులైన ఆకుమతి డానియల్ గారు, లేకపోతే ఎండి రాజు గారు, ఇటువంటి దైవజనులు వాళ్ళు రాసిన పాటలు వాళ్ళు క్యాసెట్స్ చేస్తే ఆ పాటలన్నీ విని అవి నేర్చుకుని సభల్లో పాడేవాళ్ళం. అయితే వాళ్ళ పాటలు బాగుండే గాని ఇక రాను రాను ట్రెండ్ ఎలా తయారైందంటే, నా ఆశ, నీ శ్వాస, నీ ప్రేమ, ఇలా ఏదేదో అర్థం లేకుండా అవి లవ్ సాంగ్సా ప్రభు గురించి పాడేవో అర్థం కాని పాటలు వచ్చేసాయి. అప్పుడు నాకు చాలా వేదన కలిగింది. ప్రభువా, ఈ పాటలు ఎలా పాడాలి నాయన? ఈ పాట నిన్ను ఆరాధించేదిగా, అనేక మందిని నీ తట్టు ఆకర్షించేదిగా ఉండాలి, నీ నామాన్ని మహిమపరిచేదిగా ఉండాలి, కానీ ఇలాగేదో లోక సంబంధమైన పాటల్లాగా ఈ పాటలు ఏంటి నాయన అని చెప్పి చాలా బాధపడుతూ ఒకరోజు కన్వెన్షన్ పాటలు ప్రాక్టీస్ చేస్తూ కీబోర్డ్స్ తో వాటితో ప్రాక్టీస్ అయిన తర్వాత కొన్ని పాటలు పాడాక ఇంకా పాటలు ఏం లేవు, కన్వెన్షన్ దగ్గరకు వచ్చేస్తుంది, ఆత్మీయమైన పాటలు లేవని చింతపడుతూ ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేటప్పటికి మా పాప అప్పుడు 5 ఏళ్ళు నిండయి ఆడుకుంటుంది. వెనకాల ఒక ఆఫీస్ రూమ్ ఉంటుంది, అక్కడ ఆడుకుంటుంది మోనిక. ఆడుకుంటుంటే నేను ఏదో పుస్తకం తీసేది చూస్తున్నాను. చూస్తుంటే ఒక చిన్న రాగం హమ్ చేస్తుంది. హమ్ చేస్తుంటే ఏంటి ఏంటి అన్నాను. అంటే నా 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 ఏదో అంటుంది. ఏంటి ఏంటి అన్నాను. మళ్ళీ అలాగే హమ్ చేసింది. ఒకసారి మోనికా వైపు పెట్టండి కెమెరా. హమ్ చేస్తుంది. ఆ హమ్మింగ్ ఏంటో ఇప్పుడు వినిపిస్తానంటే, అప్పుడు చాలా చిన్నపిల్ల, 6 years ఉంటాయి, 5 years నిండే, కానీ ఏమని హమ్ చేసిందో మీరు వినండి. ఒకసారి కెమెరా ఇటు తిప్పండి. ఇప్పుడు మెచ్యూర్డ్ వాయిస్ కానీ చిన్నపిల్ల వాయిస్ లో అప్పుడు ఎలా పాడిందో అలా కొంచెం హమ్ చేయి చెప్తాను నేను. రాగమే, నో లిరిక్స్ ఓన్లీ. చెప్పు మాట్లాడు చాలు. మరి ఆ విధంగా హమ్ చేసినప్పుడు ఏంటి ఏంటి అంటే నా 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 అనేదో అంటుంది. మళ్ళీ అను మళ్ళీ అను అని చెప్పి పేపర్ మీద రాయడం మొదలు పెట్టాను. దేవా దేవా నీకేమి అర్పింతును, నీకేమి చెల్లింతును. ఇంకా అను ఇంకా అను అంటుంటే ఇంకా అంటుందన్నమాట.
ఆ తర్వాత కూడా ఇంకే హమ్ చేస్తుంది. ఆ హమ్మింగ్ తో మొత్తం పాట రాయడానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొత్తం పాట రాసాను. రాసేస్తే ఆ మొత్తం పాట వచ్చి రాని మాటలు తనకు చెప్తూ ఉంటే పాడేస్తుంది ఆ పాట. నేను అందిస్తున్నాను, లిరిక్స్ అందిస్తున్నాను, నేను ట్యూన్ తందే. అలాగా పాటలు పాడటం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఆ పాట పాడిందో ఇంకో పాట, అలాగా ఆ బిడ్డ ఎదుగుతున్న కొద్దీ 13 ఏళ్ళు వయసు వచ్చేటప్పటికి ఎన్ని పాటలు చేశామో మాకే తెలియదు. నేను ఇలా రాయడం, అలాగా తన స్వరకల్పన చేయడం, పాడటం, ఇలా జరుగుతూ ఉంటే మా చర్చిలో కానీ ఇలా పాడుతూ ఉన్న సమయంలో ఒకసారి స్టేట్ కన్వెన్షన్ కి పిలువబడిన గాయకుడు రాలేదు. అప్పుడు మోనికా వయసు 13 సంవత్సరాలు. అయితే అప్పుడు కమిటీ అంతా ఏమన్నారంటే, చూడండి ఆ సేవకుడు మరి ముందుగా చెప్పాం పోయిన సంవత్సరం, ఇప్పుడు దగా చేస్తాడండి అని చెప్పి అందరూ తిట్టుకోవడం మొదలు పెట్టారు. వారం రోజులు కూడా లేదు, ఇప్పుడు ఇంత పెద్ద సభకి ఎవరు దొరుకుతారు అని చెప్పంటే కమిటీ వాళ్ళు, మరి అప్పుడున్న సెక్రటరీ గారు అన్నారు, అసలు ఏంటండి మనం ఎవరినో పిలుచుకునేది, చిన్న పాప, ఆ పాప నోట్లో దేవుడు పాట పెట్టాడు, ఆ పాపతో పాడించేద్దామని చెప్పి అంత పెద్ద కన్వెన్షన్ కి గాయకురాలుగా పాపను పెట్టేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో వందల పాటలు చేయడానికి, స్వరకల్పన చేయడానికి, ఆ బిడ్డ పాడటానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. 4 సీడీలు చేశాం. కానీ ఆ తదుపరి తను అమెరికా దేశం వెళ్ళిపోవడం, వేదాంత విద్యను అభ్యసించడానికి వెళ్ళటం, తిరిగి వచ్చిన తర్వాత మరి వివాహం అవడం, పాప పుట్టడం, మళ్ళీ మేము ఇంకా సీడీలు చేయలేదు. కానీ త్వరలో మరి దేవుని చిత్తమైతే మరి మధురమైన గాయకురాళ్ళు, మరి అద్భుతమైన గాయకురాలు శ్రేష్ఠ తల్లి మరి మా కోడలుగా వచ్చింది. అలాగే నా కుమార్తె మోనికా కలిసి అనేకమైన ఆల్బమ్స్, అనేకమైన పాటలు రిలీజ్ చేయాలని చెప్పి ఆ పాటల ద్వారా దేవుని నామానికి ఎంతో మహిమ కలగాలి, ఆరాధకులు అద్భుతంగా ఆ పాటల ద్వారా దేవుణ్ణి ఆరాధించాలి, స్వస్థత కావాల్సిన వాళ్ళు స్వస్థత పొందుకోవాలి, ఆదరణ కావాల్సిన వారు మరి దేవుని యొక్క కరుణ ప్రవాహాన్ని అనుభవించాలని చెప్పి మరి ఎంతో ఆశతో ఉన్నాను ఆ పాటలు రిలీజ్ అవ్వాలని. మరి దానికి డబ్బులు అవుతాయిగా, ఎంత చెట్టుకంత గాలి. కనుక దేవుడు మా కొరకు మార్గాలు తెరిచి ఆ పరిచర్య కూడా మరి చేయడానికి దేవుడు సహాయం చేయాలని చెప్పి మరి నేను అడుగుతున్నాను. ఆ ఫస్ట్ పాట అది చిన్నపిల్లల పాటే, కానీ ఆ పాట ఒకసారి మౌనిక పాడాలని చెప్పి కోరుతున్నాను. ఒక పల్లవి చరణం నేను రాసింది, తను ట్యూన్ చేసింది. ఆ తర్వాత ఎన్నో పాటలు మేము చేశాము, వాటిలో కూడా ఒక అద్భుతమైన పాట కానుక సమయంలో పాడాలని చెప్పి కోరుతున్నాను. సమయంలో మౌనిక ఫస్ట్ పాట 5 సంవత్సరాలు నిండాయి, 6వ సంవత్సరం ఎంటర్ అయింది. అప్పుడు నేను రాసిన పాట, మౌనిక పాడిన పాట పాడాలని చెప్పి కోరుతున్నాను. ఆ పాట ద్వారా మీరు దీవించబడాలని చెప్పి నేను అనుకుంటున్నాను.
దేవా దేవా నీకేమి చెల్లింతును, ప్రభువా ప్రభువా నీకేమి అర్పింతును, ఆరాధన అర్పింతును, స్తుతులను చెల్లింతును, ఆరాధన అర్పింతును, స్తుతులను చెల్లింతును. దేవా దేవా నీకేమి చెల్లింతును, ప్రభువా ప్రభువా నీకేమి అర్పింతును. నిశీధిలో వెలుగువు నీవే, నా హృదయములో దేవుడ నీవే. నిశీధిలో వెలుగువు నీవే, నా హృదయములో దేవుడ నీవే. ఏమి నీకు చెల్లింతును, ఏమి నీకు అర్పింతును, ఆరాధన అర్పింతును, స్తుతులను చెల్లింతును, ఆరాధన అర్పింతును, స్తుతులను చెల్లింతును. హల్లెలూయా.
హల్లెలూయా. అలాగా అనేక పాటలు చేయడానికి దేవుడు కృప చూపించాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొక అద్భుతమైన సాక్ష్యం చెప్పి నేను ఇక నా సాక్ష్యాన్ని ముగించాలని చెప్పి అనుకుంటున్నాను. నా వివాహమైన